సార్, ఇప్పుడు మనకి డిప్యూటీ స్పీకర్గా raghuramakrishnamraju గారు నేమ్ అనౌన్స్ చేయడం జరిగింది. సో మీకు ఏమనిపించింది సార్ ఆయన పేరు?
ఇవాళ ఫ్లోర్లో ఏమైనా దాని మీద మూవ్ అయిందా?
లేదు సార్, అది కన్ఫర్మ్ అయినట్టే సార్. అది
టాగుణితలు ఎందుకు, ఆయనకు వస్తే మాట్లాడదాం.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ భోగనిశాలలో వచ్చిన న్యూస్లన్నీ అలా అదొక దాంట్లో రాసిన, ఇంతకన్నా ముందు లిస్టులు రాసి ఇచ్చేసారు అందరికి, వచ్చాయా?
అంటే ఇప్పుడు కన్ఫర్మేషన్ వచ్చేసింది కదా దాదాపు.
ఎస్, ఇవాళ ఆయనకి డిప్యూటీ స్పీకర్ని ఎన్నుకోవడం అనేది ఒక ప్రాసెసే కదా.
అవును.
గతంలో జనసేనకి ఇస్తామని ఒక మాట ఉంది, నాకు తెలిసి ఒక ఎన్నికడు ఉంది.
అవును, నాకు ఉంది.
మరి ఉన్నప్పుడు సో సభలో raghuramakrishnamraju గారికి సముచిత స్థానం ఇచ్చే కార్యక్రమానికి తెరలేపితే అప్పుడు మనం ఖచ్చితంగా రేపు పొద్దున్న కంగ్రాచులేట్ చేయడమే కదా మనం.
ఎస్.
రెండోది ఏంటంటే ఇవాళ అవ్వం దానికి పెళ్ళికి బాజాలు నేను కొట్టను. రెండోది ఆయనకి అడ్డుపడుతున్న లోకేష్ గారు క్లియరెన్స్ ఇచ్చారు లేదో ఒకసారి కనుక్కొని చెప్పండి. లేదంటే ఆయన ఎప్పుడో క్యాబినెట్ మినిస్టర్ అయ్యి ఉన్నారు, లేకపోతే స్పీకర్ అయ్యి ఉన్నారు, హోమ్ మినిస్టర్ ఇస్తారు, ఇలాంటివన్నీ తెలుసు కదా.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.